హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజైతే హెల్దీ రెసిపీ, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, మన బోన్ బోన్స్ కూడా చాలా మంచిదండి ఈ గారెలు వచ్చేసి. ఫస్ట్ అయితే నేను వచ్చేసి ఈరోజు సద్దపిండితో గారెలు చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా చేయొచ్చండి, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చండి. ఫస్ట్ వేసే సద్దలు తీసుకున్నాను. సద్దలు తీసుకొని బాగా కడుక్కోవాలండి. రెండు మూడు సార్లు బాగా కడిగి ఆరబెట్టుకోవాలండి. ఒట్టిగా అయిన తర్వాత మనం జిన్నుకు అనేది పంపించి పిండిలాగా చేసేసుకు తెచ్చుకోవాలండి. అలాగే లేదు అంటే కనుక కొంచెం ఉంటే కనుక ఇంట్లో కూడా మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసుకోవచ్చండి. పిండిలాగా మెత్తగా చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను కప్పు కొలతలతో చెప్తున్నానండి. నేనైతే టూ కప్స్ వచ్చేసి సద్దపిండి తీసుకున్నానండి. మెజర్మెంట్ వచ్చేసి టూ కప్స్ సద్దపిండి అయితే మనకు వచ్చేసి నేను వచ్చేసి చిన్న కప్పుతో అయితే ఎండు కొబ్బరి అండి, అది బల్లారి కొబ్బరి తీసుకున్నాను. ఎండు కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. అందులోనే ఒక ఐదు యాలకులు వేసేసి మెత్తగా పొడిలాగా చేసేసుకోవాలండి. మనకి ఈ మాదిరిగా రావాలండి కొబ్బరి పొడి. కొబ్బరి పొడి వేయడం వల్ల మనకు గారెలు అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. అస్సలు యాలకులు వేస్తే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటాయండి. సద్దపిండిలో వేసేసి కలిపేసుకోవాలండి. హాఫ్ కప్ అయితే కొబ్బరి పొడి వేసేసానండి నేను. మొత్తం వేసేసి ఇలా సద్దపిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఏ స్వీట్ చేసినా సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ అనేది డబల్ అవుతుంది, చాలా బాగుంటుందండి. కొంచెం అయితే సాల్ట్ వేసేసి బాగా కలుపుకోవాలండి. నేను టూ కప్స్ వచ్చేసి సద్దపిండి తీసుకున్నాను. హాఫ్ కప్ వచ్చేసి పచ్చి కొబ్బరి అదే ఎండు కొబ్బరి పొడి తీసుకున్నాను కదండి. దానికి కొలతగా వచ్చేసి బెల్లం వచ్చేసి కప్ అండి, ఫుల్ కప్ అండి. మెత్తగా దంచిన బెల్లం అయితే ఫుల్ కప్పు వేసేసి ఒక బౌల్లో వేసేసుకున్నాను. అది ఇది వచ్చేసి మనం పాకం పట్టాల్సిన అవసరం లేదండి. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందండి, ఒక పొంగు వస్తే సరిపోతుంది. అదే కప్పుతో వాటర్ అనేది యాడ్ చేశాను. ఒక కప్పు వాటర్ కూడా యాడ్ చేసేసి బెల్లం అనేది కరిగించుకుంటున్నానండి. స్టవ్ పైన పెట్టేసి సిమ్లో పెట్టేసి కరిగించుకోవాలండి. మనకి దీనికి ఏం పాకం కానీ మనకి తీగ పాకం అలాంటివి ఏమీ అవసరం లేదండి. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందండి. ఒక పొంగు వస్తే బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, బెల్లం కూడా బాగా కరిగిందండి ఆల్మోస్ట్ మొత్తం అయితే. ఇలా కరిగిన పెట్టుకున్న బెల్లం అయితే స్టవ్ ఆఫ్ చేసేసానండి నేను. బెల్లం కరిగింది కదా, స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం సద్దపిండిలో కొబ్బరి అవన్నీ వేసి కలిపి పెట్టుకున్నాం కదా, అందులోనే ఈ ఫిల్టర్ చేసేసుకోవాలండి. మొత్తం బెల్లం పానకం అనేది ఫిల్టర్ చేసేసుకోవాలండి. అందులో ఉన్న రాళ్ళు కానీ డస్ట్ కానీ ఏమన్నా ఉంటే మనకి బయట వచ్చేస్తాయి కదండి. ఇలా చూడండి, డస్ట్ అంతా వచ్చేసింది. ఇలా ఫిల్టర్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండి అంతా బాగా కలుపుకోవాలండి. వేడిగా ఉంటుంది కదా, చేయి పెడితే కాలుతుంది, అందుకనేసి స్పూన్తో అయితే బాగా కలిపేసుకుంటున్నాను నేను. మనం చూసి తగినంత పాకం వేసేసి చేసుకోవాలండి. కరెక్ట్ సరిపోతుందండి. టూ కప్స్కి కప్పు వాటర్ అయితే ఈజీగా సరిపోతుందండి. వేసేసి మళ్ళీ ఉండే పాకం కూడా వేసేసానండి. మొత్తం వేసేసి కలిపేసుకుంటున్నాను.
పిండి మొత్తం పాకం పట్టేలాగా కలుపుకోవాలండి. మనం స్వీట్నెస్ని బట్టి బెల్లం అనేది యాడ్ చేసుకోవచ్చు. కొంచెం సాల్టెడ్ బెల్లం ఉండేదైతే కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. నాకు ఈ స్వీట్ బెల్లం అండేసి చాలా టేస్టీగా ఉంటాయండి గర్రెలు మాత్రం. చాలా అంటే చాలా బాగుంటాయి. మనకి ఎముకలు కూడా చాలా మంచిదండి సద్దపిండి అయితే. పిల్లలు రొట్టె చేస్తే అలా చేస్తే తినరు కదండి, ఇలా స్వీట్ లాగా చేసి బట్టి కంపల్సరీ నచ్చుతుంది, బాగా ఇష్టపడతారండి. ఇంకా వేడిగా ఉందండి. అలాగే వేడిగా ఉన్నప్పుడు పిండి అనేది బాగా మర్చేసుకోవాలండి మనము. లైట్గా అయితే నెయ్యి అప్లై చేస్తున్నానండి. అంటే నెయ్యి ఎందుకు అప్లై చేసుకుంటామంటే కమ్మటి స్మె కమ్మగా ఉంటుంది, ప్లస్ ఆరకుండా ఉంటుందండి. పిండి మనం తడిపి పెట్టి మనం అవి ఒత్తుకునే లోపు ఆరుతుంది కదండి. అలా ఆరకుండా కొద్దిగా నెయ్యి అప్లై చేసేసుకొని ఇలా కలుపుకున్నామంటే కన్నా పిండి అనేది ఆరకుండా వచ్చేస్తుందండి. చూడండి, పిండి అయితే ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలండి. వేడి వేడిగా ఉన్నప్పుడే మనం తడిపేసి ఒక్క టూ ఒక్క టూ మినిట్స్ దాకా అయితే పక్కన పెట్టేసుకోవచ్చండి పిండిని. ఈ లోపు అనేసి మనం ఆయిల్ ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేశానండి. నేను స్టవ్ పైన ఆయిల్ పెట్టేశాను. చూడండి, ఇలా అంటే ముద్దకి ఇలా రావాలండి. అప్పుడు మనకు గారెలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. మళ్ళీ ఒక్కసారి పిండి అనేది టూ మినిట్స్ పక్కన పెట్టేశాను. మళ్ళీ ఒక్కసారి అనేది బాగా మదన చేసుకోవాలండి పిండిని మాత్రం. మనం లైట్గా వాటర్ చేతికి డిప్ చేసుకుంటూ తడిపేసుకోవాలండి. చూడండి, నేను రెండు భాగాలుగా చేసేసి మనకు ఏ సైజు అయితే గారెలు కావాలో ఆ సైజులో చేసేసుకోవాలండి. పెద్దగనా చిన్నగనా అనేది మనం దాన్ని బట్టేసి గారెలు అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇవి వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళండి, పాతకాలం వంట అండి ఇది. వచ్చేసి అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ నోములకైతే సద్దగారెలే చేసేవాళ్ళండి. మా అమ్మ ఇప్పుడు చెప్పేది అమ్మ వాళ్ళు సద్దగారెలు చేస్తారనేసి. మా సైడ్ వచ్చేసి గోధుమ గోధుమలతో చేస్తారండి. ఒక్కొక్కరు ఒక సైడ్ చేస్తారండి. నోములప్పుడు అయితే చాలా బాగా చేస్తారండి. చూడండి, నేనైతే కర్చీఫ్ తీసుకున్నానండి. కర్చీఫ్ తీసుకొని తడి చేసేసి క్లాత్ పైన అయితే ఒత్తుతున్నానండి. మీ ఇష్టం, బటర్ పేపర్ ఉన్నా ఓకే, లేకపోతే ప్లాస్టిక్ కవర్ పైన అయినా ఒత్తేసుకోవచ్చు అండి, ఆయిల్ కవర్ పైన అయినా ఒత్తేసుకోవచ్చు. కానీ ఇలా ఏదైనా తడి అలా ఉన్నప్పుడు అయితే మనం ఇలా క్లాత్ పైన చేసామంటే కానీ నీట్గా వచ్చేస్తుందండి. ఇలా చేతికి తడి అద్దుకుంటూ వాటర్లో మనం అనేది చేసిన లాగా ఇలా గారెలన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, నేనైతే ఒక నాలుగు చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఈ లోపు ఆయిల్ కూడా డీప్ ఫ్రై అయిందండి. సారీ, ఆయిల్ కూడా హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటి దాని తర్వాత అయితే ఒకటి డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనం వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, సద్దపిండి అనేది తొందరగా మాడుతుందండి. మనం సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి స్లోగా. చూడండి, క్లాత్ పైన కదా ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా అంటే మనకి ఈజీగా వచ్చేస్తాయండి. నేను ఏ ఆయిల్తో కూడా ఒత్తలేదు, జస్ట్ వాటర్ డిప్ చేసేసుకొని అద్దుకొని ఒత్తేసానండి అంతే. వేడి వేడి ఆయిల్ అయితే వేసేసానండి. ఆయిల్ హీట్ అయింది. మనం వేసిన వెంటనే కదలకుండా ఒక్క సెకండ్ అలాగే ఉంచేసామంటే కనుక గారె అనేది అదే పైకి తేలుతుందండి, పొంగుతూ వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా పొంగుతుంది, ప్రతి ఒక్క గారె పొంగుతుందండి. మనం అలా అనేది టూ సైడ్ అనేది కాల్చుకోవాలండి.
చూడండి ఎంత బాగా పొంగిందో అస్సలు ప్రతి ఒక్క గారె పొంగుతుందండి. టేస్ట్ కూడా సూపర్ ఉంటాయండి. ఒకటి కాలిన తర్వాత ఒకటి వేసేసుకొని ఇలా డ్రిప్ చేసేసుకోవడమేనండి, అంతేనండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. చూడండి ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది గారెలు అనేది అంత టేస్టీగా ఉంటాయండి. మళ్ళీ మిగతా అన్నిటిని ఆల్మోస్ట్ అన్నీ అలాగే ఒత్తేసుకొని అన్నీ అయితే గారెలన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఇవి వేడి వేడిగా తినే కంటే చల్లారిన తర్వాత తింటే చాలా టేస్ట్ ఉంటాయండి. వేడిగా వేడిగా తిన్నప్పుడైతే కొంచెం వెన్న రాసుకొని తిన్నామంటే ఇంకా సూపర్గా ఉంటాయండి గారెలు. ఇవి అంత టేస్టీగా ఉంటాయండి, కరకరలాడుతూ చాలా బాగుంటాయి. చూడండి గారెలన్నీ అయితే రెడీ అయిపోయినాయి. అంతే సింపుల్ అండ్ టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చండి గారెలు. అసలు వండరాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చండి, అంత బాగుంటాయి, పర్ఫెక్ట్గా వచ్చేయచ్చండి. ప్రతి ఒక్క గారె పొంగింది నేను చూపిస్తా చూడండి ఎంత బాగా అసలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయండి. టేస్ట్ మాత్రం తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, thank you for watching. Bye అండి.